జూదానికి అలవాటుపడి జల్సాలకు బానిసై డబ్బులు సులువుగా సంపాదించాలనే ఉద్దేశంతో దొంగతనాలకు అలవాటుపడి కటకటాల పాలైన యువకుడి సంఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం తుర్కపల్లి గ్రామానికి చెందిన గోవిందు మాణిక్యం మద్యానికి జూదానికి బానిసై సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో దొంగతనాన్ని మార్గంగా ఎంచుకున్నారు. గ్రామానికి చెందిన కుర్మా అంజిగౌడ్ ఇంటికి తాళం వేసి వ్యవసాయ పనుల నిమిత్తం పొలంకు వెళ్లారు. ఇదే అదునుగా చూసుకుని తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్న సొత్తు ఇరవై ఆరు గ్రాముల బంగారు, మూడు వందల పద్దెనిమిది గ్రాముల వెండి నగలు అపహరించుకుపోయాడు. ఇంటి యజమాని వ్యవసాయ పనులు ముగించుకుని ఇంటికొచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉండటంతో లోపలికెళ్లి చూసేసరికి ఇంట్లో ఉన్న బంగారు, వెండి నగలు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు క్లూస్ టీం రప్పించి విచారణ చేపట్టారు. విచారణలో గోవింద మాణిక్యం దొంగతనానికి పాల్పడినట్లు విచారణలో తేలడంతో దొంగిలించిన సొమ్మును రికవరీ చేసి నిందితుడిని రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. గతంలో కూడా ఇతడు ఇదివరకే అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ముతూట్ ఫైనాన్స్లో దొంగతనానికి యత్నించి కటకటాల పాలయ్యాడు. మద్యానికి జల్సాలకు అలవాటుపడి దొంగతనాలే ఉద్దేశంగా మారడంతో జీవితంలో ఎన్నిసార్లు జైలుకెళ్లొస్తాడో వేచి చూడాల్సిందే.
రోజు తుర్కపల్లి గ్రామంలోని కుర్మా అంజిగొండ వారి ఇంట్లో వారి ఇంటి యొక్క తాళం పగలగొట్టి లోపల బీరువాలోని బంగారం మరియు వెండి నగలను దొంగిలించినట్టుగా ఫిర్యాదు రావడంతో మొన్న రాత్రి వెంటనే స- సీన్ విజిట్ చేసి కేసు నమోదు చేసుకుని ఆ యొక్క దొంగలను గుర్తించే క్రమంలో మేము విచారణలో భాగంగా నిన్న నుంచి కూడా మాకున్న వివిధ రకాల టెక్నిక్స్, టెక్నాలజీ ఉపయోగిస్తూ పాత నేరస్తులపై ఆరా పెడుతూ ఆ, ఈ క్రమంలో ఈరోజు ఉదయం అదే తుర్కపల్లి గ్రామానికి చెందినటువంటి గోవింద్ మాణిక్యం అనే వ్యక్తిని పొద్దున మన్సూర్పూర్ దగ్గర ఆ, అదుపులో తీసుకోవడం జరిగింది. అతని వద్ద సెర్చ్ చేయగా మొన్న ఏదైతే ఆ, తుర్కపల్లి గ్రామంలో దొంగిలించబడినటువంటి బంగారు వెండి ఆభరణాలన్నీ కూడా అతని జేబులో దొరకడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి ఈ ప్రాపర్టీ అంతా కూడా ఆ, కోర్టులో డిపాజిట్ చేసి అతన్ని కోర్టు రిమాండ్కు తరలిస్తున్నాం. అయితే ఈ నేరంలో ఈ నేరాన్ని ఛేదించడానికి మా సిబ్బంది అందరూ కూడా ముప్పై ఆరు గంటలను కష్టపడి ఈ నేరాన్ని ఛేదించడం జరిగింది. ఆ సొత్తు అంతా కూడా ఇంటాక్ట్గా ఏదైతే ఉందో అన్నట్టుగా రికవర్ చేయడం జరిగింది. ఇరవై ఇరవై ఆరు గ్రాముల బంగారం, మూడు వందల పద్దెనిమిది గ్రాముల వెండి.
మళ్ళీ ఆభరణాలు ఒకటే రికవరీ అయింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!